ప్రజలు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఇశ్రాయేలు ప్రజలు మిక్కిలి హీనదశకు రావడానికి గల కారణము అంత భయంకరమైన స్థితికి, కరువులోనికి, దరిద్రతలోనికి, పేదరికంలోనికి వారు కలిగిన సమస్తమును కోల్పోవడానికి, పోగొట్టుకోవడానికి గల కారణం ఏంటంటే వారు దేవుణ్ణి మొదటగా ప్రేమించినట్లుగా ప్రేమించలేదు. రెండోదిగా దేవునికి విధేయత చూపించలేదు. మూడవదిగా వారు దేవుని దగ్గర తగ్గించుకోలేదు. నాలుగవదిగా వారు దేవుని యొక్క శక్తిని ఆశ్రయించకుండా వారు కలిగిన సమృద్ధిని, వారు కలిగిన సంపదను బట్టి ఏదైతే మందలు ఉన్నాయో, ఏదైతే సమృద్ధి ఉందో ఆ యొక్క ఎడ్లను బట్టి, గాడిదలను బట్టి, ఒంటెలను బట్టి, మరి ఆ యొక్క గొర్రెలను బట్టి వారు దేవుణ్ణి విసర్జించి ఆ సమృద్ధిని బట్టి వారు తిరుగుబాటు చేయు ప్రజలుగా మారిపోయి మిద్యానీయుల చేత మిక్కిలి హీనదశకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నామో, ఎప్పుడైతే దేవునికి విధేయత చూపించలేకపోతున్నామో, దేవునికి మొరపెట్టి దేవుని సన్నిధిలో గడిపి దేవుని శక్తిని ఆధారం చేసుకుని జీవించమో, అప్పుడు మిద్యానీయులు మన మీద దాడి చేయడానికి వస్తారు. మిద్యానీయులు అనేవారు సంచార జాతులండి. ఈరోజు అపవాది కూడా సంచరిస్తూ ఉన్నాడు. అవిధేయత గలవారు ఎక్కడ దొరుకుతారు? తిరుగుబాటు చేసేవారు ఎక్కడ దొరుకుతారు? దేవుని వెంబడించిన వారు, దేవునికి లోబడిన వారు ఎక్కడ దొరుకుతారని చెప్పి అపవాదైన సాతాను తిరుగులాడుతూ సంచరిస్తుండగా మనము విధేయత గల పిల్లలుగా మంచి నేలన నాటబడిన విత్తనము వలె వాక్యం మన హృదయంలో నాటబడి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలి తప్ప తిరుగుబాటు చేయు ప్రజలుగా మనం ఉండకూడదు. యెహోషువ కాలంలో ఎంతగానో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి లోబడి దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడిచారు. కానీ న్యాయాధిపతుల కాలానికి వచ్చినప్పుడు వారు దేవుని మీద తిరుగుబాటు చేసి దేవునికి లోబడకుండగా, దేవునికి విధేయత చూపించకుండగా, ఆయన ఆజ్ఞలను, ఆయన శాసనములను, ఆయన కట్టడలను అనుసరించి నడవకుండగా ఇశ్రాయేలు ప్రజలు చేసిన తిరుగుబాటుని బట్టి మిద్యానీయులనే దండు వచ్చి వారు ఇశ్రాయేలు ప్రజలను దోచుకుని వారిని మిక్కిలి హీనదశకు వచ్చేంత వరకు వారిని విడిచిపెట్టలేదండి. కానీ వారు పశ్చాత్తాపడి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి అపజయాన్ని విజయముగా, వారి దీనస్థితిని మరలా దేవుడు జ్ఞాపకం చేసుకొని సమృద్ధిని అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం.
న్యాయాధిపతుల పుస్తకానికి మరొక పేరు ఏంటంటే వాటిమి పుస్తకం. నీ జీవితంలో వాటిమి అనేది ఉండకూడదు. క్రైస్తవ జీవితంలో వాటిమి మనకు ముగింపు అవ్వకూడదు. మన ప్రయా ఆత్మీయ ప్రయాణంలో ఎన్నో పోరాటాలు వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తాయి. కానీ వాటన్నిటిలో నుంచి దేవుడు మనల్ని విజయోత్సాహంతో ఊరేగిస్తాడు. అయితే మనం ఎప్పుడు తనకు లోబడతామో, ఆయనకి ఎప్పుడైతే విధేయత చూపిస్తామో, అప్పుడు దేవుడు మన పక్షంగా తన శక్తిని వెల్లడిపరుస్తాడు. మన కొరకు దేవుడు గొప్ప కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించి అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మనల్ని ఉంచుతాడు. కాబట్టి మనము మొదటి ప్రేమతో ప్రభువును ప్రేమించే వారికి ఉండాలి, విధేయత గల వారికి ఉండాలి, లోబడే వారికి ఉండాలి, తగ్గించుకునే వారికి ఉండాలి, వాక్యాన్ని ఎదురాడే వారికి ఉండకూడదు, పరిశుద్ధాత్మను దుఃఖపరిచే వారికి ఉండకూడదు. కానీ వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి ఆపదలన్నింటిలో నుంచి విడిపించాడట. కాబట్టి ఈరోజు నీ హీన స్థితిలో నుంచి, ఆ దీన స్థితిలో నుంచి, ఆ కరువులో నుంచి దేవుడు నిన్ను విడిపించగలుగుతాడు. బూడిదకు ప్రతిగా పూదండనివ్వగలుగుతాడు, దుఃఖమునకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ఇవ్వగలుగుతాడు, అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనివ్వగలుగుతాడు. కాబట్టి నువ్వు మొరపెట్టాలి. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు, ఘనమైన కార్యములు జరిగించి తన మహిమ కొరకు నిన్ను హెచ్చిస్తాడు. ఒకవేళ ఇశ్రాయేలు ప్రజల వలె ఓడిపోయి ఉన్నావా? ఇశ్రాయేలు ప్రజల వలె హీన దశకు చేరి ఉన్నావా? ఆర్థికంగా, కుటుంబ పరంగా, ఆత్మీయంగా భయంకరమైన హీన దశకు చేరి ఉన్నావా? అయితే ఈరోజు దేవునికి మొరపెట్టడం ప్రారంభించు. దేవుడు నిశ్చయంగా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు.